Hi, this is Priya. Welcome to Jabardasth T V, Khammam T V. B C కులాలలో అధిక జనాభా కలిగిన యాదవులను పార్టీలు, ప్రభుత్వాలు ఎన్నికల సమయంలో రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుని గద్దెనెక్కిన తర్వాత యాదవులకు పదవులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని, ఈ విషయాన్ని సహించేదే లేదు అని, ప్రతిఘటన తప్పదని అఖిల భారత యాదవ బద్దుల బాబురావు యాదవ్, జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణ యాదవ్, కార్యదర్శి రమేష్ యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మచ్చ శ్రీనివాస్ యాదవ్, ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులు మేకలపల్లి మల్లిబాబు యాదవ్, జిల్లా యాదవ యువజన అధ్యక్షులు చిత్తారి సింహాద్రి యాదవ్ పార్టీలను ఉద్దేశించి హెచ్చరించారు. హైదరాబాద్ శుభం కన్వెన్షన్ హాల్లో అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. తెలంగాణలో దాదాపు ఇరవై శాతం ఉన్న యాదవులకు చట్టసభల్లో గాని, రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవుల్లో గాని, జిల్లా స్థాయి పదవుల్లో గాని నేటి ప్రభుత్వం అవకాశం కల్పించడం లేదని, మెల్లగా అన్నట్లు అవకాశాలు వచ్చాయని, ఈనాటి అధికార పార్టీ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తుందని, ఇదే విధంగా కొనసాగితే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలలో తమ సత్తా చూపక తప్పదన్నారు. యాభై సంవత్సరాలు నిండిన గొర్రెల పెంపకదారులకు ఆసరా పెన్షన్ కల్పించాలి అని, ప్రమాదవశాత్తు మరణించిన వారికి పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి అని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. చింతల రవీందర్ యాదవ్, ఈశ్వరమ్మ, మహబూబ్ నగర్ శ్రీనివాస్ యాదవ్, మేకల రాజేందర్, బొంతు శ్రీదేవి యాదవ్, గొర్ల యశ్వంత్, బమిడి శ్రీనివాస్, పోచబోయిన శ్రీహరి, మైల్కోల్ మహేందర్, శేఖర్ యాదవ్, ఎడ్ల హరిబాబు, ఎక్స్పర్ట్ లింగరాజు, పల్లెబెన శ్రీనివాస్, వేల్పుల రవికుమార్, మేకల మల్లికార్జునరావు నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర కార్యవర్గ సమావేశం క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు బద్దుల బాబురావు గారికి, నిర్వాహకులు పెద్దలు గౌరవనీయులు రాజేంద్రన్న గారికి, మరో అతిథి పెద్దలు గౌరవనీయులు జాతీయ కార్యదర్శి ఆరు లక్ష్మణన్న గారికి, మరో అతిథి పెద్దలు గౌరవనీయులు
బీపీ మండల్ గురించి మాట్లాడు. మెయిన్ బీపీ మండల్ గురించి ఆయన పూర్తి పేరు విజయ్ ప్రసాద్ మండల్. ఆయన పంతొమ్మిది వందల పద్నాలుగు జన్మస్థలం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, భారత పార్లమెంటు శాసనసభ మన రిజర్వేషన్ తెచ్చారు. బీసీలకు అందరికీ ఆయన అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బీపీ మండల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కులానికి మనం ఆయన హైలైట్ చేయలేకపోతున్నాము. ఇప్పటికీ ఆయన మన దేశంలో కూడా అధికారికంగా అయితే చేయలేదు.
జాతీయ కార్యదర్శి ఐలుగురి రమేష్ అన్న గారికి, ట్రస్ట్ చైర్మన్ చింతల రవి గారికి, బాల మల్లేష్ గారికి, పెద్దలు గౌరవనీయులు ఎడ్ల హరిబాబు గారికి, సోదరి మణి రాష్ట్ర
మనం ప్రోగ్రాం చేయాలి. మనం ప్రోగ్రామ్ చేసి మనం ఏ ఏ ప్రోగ్రామ్ చేసినా బీపీ మండల్ మనం చేయాలి. బీసీల రిజర్వేషన్ తెచ్చిందే మనోడు, కాబట్టి మనం అది గుర్తించలేకపోతున్నాం. దాన్ని అధికారికంగా కూడా
మహిళా అధ్యక్షురాలు బొంతు శ్రీదేవి గారికి, గొర్రెల అశోక్ యువత అధ్యక్షులు గొర్రెల అశోక్ రెడ్డి అశోక్ గారికి, అన్న పైకల్ శ్రీనివాస్ యాదవ్ గారికి, అదేవిధంగా తల్లి సమానాలు పెద్దలు గౌరవనీయులు అఖిల భారత యాదవ మహాసభలో మరి ఎక్కడ మీటింగ్ ఉన్నా ఏ జిల్లాలో ఉన్నా కూడా నా కులం నేనంటూ వెళ్తున్నటువంటి అమ్మ ఈశ్వరమ్మ గారికి, మరి అదేవిధంగా ఈ డయాస్ మీద ఉన్నటువంటి మన శ్రీరన్న గారికి, డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసినటువంటి అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షులకు, కార్యదర్శులకు, తెలంగాణ కార్యవర్గ సభ్యులకు, పెద్దలందరికీ ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మన స్టేట్లో అధికారికంగా
నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు. అఖిల భారత యాదవ మహాసభ స్థాపించి వంద సంవత్సరాలు అవుతా ఉంది. ఏప్రిల్ పదిహేనో తారీఖు పంతొమ్మిది వందల ఇరవై నాలుగున అలహాబాద్లో ఉదయ ప్రతాప్ సింగ్ అధ్యక్షులుగా, సత్యప్రసాద్ సత్యప్రతాప్ ప్రకాష్ సింగ్ ఆధ్వర్యంలో సేవా సంఘంగా ఏర్పాటయి అంచెలంచెలుగా ఎదిగి భారతదేశం మొత్తం విస్తరించింది.
అంబేద్కర్ మంచిగా.
అంటే ఏ కుల సంఘం కూడా భారతదేశంలో ఏర్పాటు కానప్పుడే మన అఖిల భారత యాదవ మహాసభ ఆవిర్భవించింది. ఒక శతాబ్దమైన సందర్భంగా మరి ఈరోజు ఒక సూచికంగా మనమంతా కూడా అత్యుత్తమాలు తెలియజేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ భారతదేశంలో అఖిల భారత యాదవ మహాసభ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మరి ఎక్కడ చూసినా, ఏ పల్లెల్లో చూసినా, ఏ పట్టణంలో చూసినా, ఏ మారుమూల ప్రాంతం చూసినా యాదవ లేనటువంటి గ్రామాలు లేవు, ప్రాంతం లేదు. మరి అలాంటి అఖిల అలాంటి యాదవ సంఘాన్ని మరి ముందుకు తీసుకొచ్చి ఒక తాటి మీద నడిపిస్తున్నటువంటి మరి అఖిల భారత యాదవ మహాసభ రథ సారథులందరూ కూడా ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే మరి అఖిల భారత యాదవ మహాసభ కిందనే పనిచేసినటువంటి ఎందరో మహానుభావులు బిందేశ్వరి ప్రసాద్ మండల్ గారు, ములాయం సింగ్ యాదవ్ గారు, అదేవిధంగా లాలూ ప్రసాద్ యాదవ్ గారు, అదేవిధంగా ఇప్పుడు అఖిలేష్ యాదవ్ గారు, మరి ఎంతో మంది మంత్రులు, ముఖ్యమంత్రులు అయ్యి ఈ దేశ మరి యొక్క భారతదేశంలోనే ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రం అంటే యాదవులంటే వణుకు పుట్టించినటువంటి మరి చరిత్ర మన అఖిల భారత యాదవ మహాసభకు ఉన్నది. మరి ఈరోజు బీహార్, ఉత్తరప్రదేశ్ లో అక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి కలుపుకొని మరి ఇరవై శాతం ఉన్నటువంటి మన యాదవులు మరి అక్కడ రాజ్య దేశాన్ని అక్కడ మరి పరిపాలిస్తా ఉన్నారు. మరి అంటే ఐక్యత వల్ల ముందుకు పోతా ఉందని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మనం మన తెలంగాణ రాష్ట్ర విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై శాతం ఉన్నామని చెప్తా ఉన్నాం. మన చట్టసభల్లో మనకి పద్దెనిమిది నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉండాలి. ఈ రోజు చూసుకుంటే యాదవులు ఒక్కళ్ళు ఉన్నారు. మన సోదరులైనటువంటి కులంలో ఒకళ్ళు ఉన్నారు, ప్రతిపక్షంలో ఒకళ్ళు ఉన్నారు, అధికార పక్షంలో ఒకళ్ళు ఉన్నారు. మరి మన గురించి చట్టసభల్లో మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. మరి పోయినటువంటి గత ప్రభుత్వంలో మన యాదవులకు కొద్దిగా ప్రాధాన్యత ఉండే, ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఫెడరేషన్ చైర్మన్లు ఉన్నారు. మరి అదేవిధంగా ఎంతో మంది జడ్పీ చైర్మన్లు, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్లు ఉన్నారు, మార్కెట్ చైర్మన్లు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు. చెప్పుకుంటూ పోతే ఎన్నో పదాలు ఉన్నాయి. మరి ఇప్పుడు మనం మరి చాలా ఈ యొక్క తెలంగాణలో మనకి మరి చాలా నష్టం జరుగుతూ ఉన్నది. మరి ఈ నష్టం పూడ్చాలంటే అఖిల భారత యాదవ మహాసభ చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి స్థానిక సంస్థల ఏజెండాలో స్థానిక సంస్థలు పెట్టారు. రేపో మాపో నోటిఫికేషన్ రాబోతా ఉంది. మరి స్థానిక సంస్థల్లో మరి మనకి మరి జడ్పీటీసీలు ఇవ్వాలి, ఎంపీపీలు ఇవ్వాలి, సర్పంచ్ ఇవ్వాలి, జడ్పీ చైర్మన్ ఇవ్వాలి, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ ఇవ్వాలి. ఇవాళ ఇంతవరకు కార్పొరేషన్లో మరి మనకి ఇంతవరకు ఒక నామినేటెడ్ పదవి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు.
అదే కార్పొరేషన్ చైర్మన్లో ఎమ్మెల్సీ ఇచ్చి ఎమ్మెల్సీగా తీసుకున్నాక చిన్న కార్పొరేషన్
మరి మన వాళ్ళు ఎంతో మంది కాంగ్రెస్ ప్రభుత్వం రావడం కోసం, మరి అదే విధంగా గత ప్రభుత్వం హిందూ చట్టసభల్లో ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి నలభై నుంచి యాభై లక్షల మంది యాదవులు ఉన్నారు అని చెప్పేసి మరి మన గొప్పతనాన్ని భారతదేశానికి ఇమడింపజేశారు.
లక్ష్మణ్ గారిని ఆయననే ఉదయం తీసుకోవాలని చెప్పారు.
అయినా సరే ఆయన మనకి వదిలిస్తామని, మరి మోసం చేసిందని ఇంకేదో అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మన బతుకులు బాగుపడతాయని, మనకి ఇంకా పదవులు వస్తాయని చెప్పేసి మరి మన గురు మన యాదవులంతా కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మన యాదవులు అని చెప్పి సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాను.
లేకపోతే పంపించేది లేదు.
మరి యాదవులకి ఇంతవరకు ఎక్కడ కూడా మరి ఇప్పుడు ఆ రేపు మాపని చూస్తుంటే ఇంతవరకు మన కులానికి ఉన్నటువంటి కులానికి సేవ చేసే వాళ్ళకి మరి ఇంతవరకు ఫెడరేషన్ చైర్మన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి ఇంతవరకు మరి మనకి ఏదో మేనిఫెస్టో పెట్టారు.
సెకండ్ కార్పొరేషన్లోనే
ఆ రోజు ప్రభుత్వం రాగానే యాదవుల కళ్ళలో ఎలుగులు నిండుతాయి, నలభై రెండు లక్షల నగదు బదిలీ చేస్తాం, కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, దాని కమిటీ చేస్తాం, మరి యాదవులకి ఎన్నో రకాలుగా న్యాయం చేస్తామని చెప్పారు. మరి ఇంతవరకు మనకి ఎలాంటి మరి ఇంతవరకు కమిటీ లేదు, మరి ఏం లేదని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, మరి ఎందుకంటే ఒక ఉద్యమం, ఒక పోరాటం చేయాలి. అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో గత ప్రభుత్వం రెండు వేల రెండులో ఉన్నటువంటి ప్రభుత్వం, రెండు వేలలో ఉన్నటువంటి ప్రభుత్వం గొర్రెల సంఘాలప్పుడు తొంభై రెండు తొంభై మూడులో కోట్ల భాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, రఘువీరారెడ్డి గారు పశుసంవర్ధక శాఖ మినిస్టర్గా ఉండగా గొర్రెల సహకార సంఘాలు ఏర్పాటు చేస్తే రెండు వేల వచ్చినటువంటి ప్రభుత్వం గొర్రెల సంఘాలని మీరు రద్దు చేసుకొని సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా తయారు కాండి అని చెప్పారు. అంటే రెండు వేల రెండులో అఖిల భారతీయ అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఇదే హైదరాబాద్ లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి అన్ని జిల్లాలలో మీరు ఉద్యమాలు చేయాలి, ధర్నాలు చేయాలి, ర్యాలీలు తీయాలి, మీటింగ్ పెట్టాలంటే రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగో తారీఖున ఖమ్మంలో కదం దక్కిన గొర్రె పెంపకదారులని పదిహేను నుంచి ఇరవై వేల మందితోటి మరి అక్కడ ర్యాలీ తీసి ధర్నా పెడితే మెయిన్ పేపర్లో వచ్చింది. ఆ తర్వాత అన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.